నలుగురి మంచి కోరే వారికి తప్పకుండా మంచి జరుగుతుంది అనడానికి ఇదొక నిదర్శనం. ఒక ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ నిలబడ్డటువంటి ఒక తల్లి తప్పిపోయి ఒక ఇంటికి చేరుకుంది. ఒక ఇంటి ఆవిడైతే అయ్యింది. ఆ తర్వాత ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఎందుకనంటే ఇరవై రెండు సంవత్సరాల క్రితం తప్పిపోయినటువంటి ఎవరైతే మొన్న మన ఆశ్రమంలో అన్నదానం చేసినటువంటి దుర్గమ్మ గారు మరి ఆ వీడియో తీసి పెట్టడం, పది మందికి తెలియచేయడం, ఆ వీడియో షేర్ చేయడం వల్ల ఈ రోజు ఆ దుర్గమ్మ గారి ఇరవై రెండు సంవత్సరాల కల తన తల్లిదండ్రులను కలుసుకోబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ వీడియో షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మనం అనుకుంటే సాధించనిది ఏదీ లేదు. అలాగే పది మందికి అన్నదానం చేస్తే మంచి జరుగుతుంది అనడానికి నిదర్శనం ఈ యొక్క వీడియో. ఈ వీడియో షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. త్వరలో దుర్గమ్మ గారు అలాగే వారి తల్లిదండ్రులకి కలవబోతున్నటువంటి వీడియో కూడా మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు. Thank you.